Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు సాహిత్య వచన రచన వినిపించే కార్యక్రమం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం మూడవ భాగం వింటారు. అంశం హిందుస్తానీ సంగీతం గురించి. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. ఈనుండ్రి ఇయాల్టి ఈ భాగంలో హిందుస్తానీ సంగీతం గురించి.
హిందుస్తానీ సంగీతాన్ని మహారాష్ట్రులు ఆదరించినంతగా మరెవ్వరూ ఆదరించలేదు. అందుకే హిందుస్తానీ సంగీతంలోని గొప్ప గొప్ప పండితులు, ఉస్తాదులు మహారాష్ట్రలోనే స్థిరపడి అక్కడి వాళ్లకు తమ సంగీతాన్ని సాకల్యంగా నేర్పి వాళ్లను తమంతటి వాళ్లుగా తయారు చేసి తద్వారా తమ తమ ఘరానాల సంగీతాన్ని ఈనాటికీ సజీవంగా నిలుపుకున్నారు. హిందుస్తానీ సంగీతంలో మధురమైన కంఠస్వరం గల గాయకులను గంధర్వులనే బిరుదులతో గౌరవించుకున్నారని ఇంతకు ముందు ప్రస్తావించుకున్నాం. అటువంటి గంధర్వాంశ గల గాయకులను మహారాష్ట్ర సంగీత రసికులు ఔదల దాల్చి గౌరవించుకున్నారు. ఆ గంధర్వులు కూడా మహారాష్ట్ర వారికి తమ సంగీతాన్ని వినిపించి కృతార్థులైనారు. అటువంటి గంధర్వులు ఐదుగురు ఉన్నారు. వారిని గురించి ముచ్చటించుకుందాం. గంధర్వాంశగల గాయకులలో మొట్టమొదటగా పేర్కొనవలసిన వారు గ్వాలియర్ ఘరానాకు చెందిన ఉస్తాద్ రహమత్ ఖాన్ సాహెబ్. అతన్ని మహారాష్ట్రులు భూగంధర్వ బిరుదుతో గౌరవించుకున్నారు. గ్వాలియర్ సంస్థానానికి చెందిన పీష్వాలు దౌలత్రావు సింధియా, అతని కొడుకు మాధవరావు సింధియా, మనుమడు జియాజిరావు సింధియా, ఈ ముగ్గురు పీష్వాలు హిందుస్థానీ సంగీతాన్ని చక్కగా పోషించినారు. దౌలత్రావు సింధియా ఆస్థాన గాయకుడు ఉస్తాద్ హద్దు ఖాన్. ఈ హద్దు ఖాన్ కొడుకే భూగంధర్వగా గౌరవింపబడిన ఉస్తాద్ రహమత్ ఖాన్ సాహెబ్. హద్దు ఖాన్ శిష్యుల్లో బాగా పేరెన్నిక గల గాయకుడు బాలకృష్ణ బువా ఇచల్ కరంజీకర్. అతని శిష్యుడు విష్ణు దిగంబర్ పలోస్కర్. ఈ పలోస్కర్ హిందుస్థానీ సంగీతానికి చేసిన సేవను ఇదివరకు ముచ్చటించుకున్నాం. భూగంధర్వగా రసజ్ఞుల చేత మన్ననలందుకున్న రహమత్ ఖాన్ సాహెబ్ కంఠం చాలా మధురమైనది. కిరాణా ఘరానాకు చెందిన ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ ఈ భూగంధర్వ గాత్రాన్ని ఎంతో తన్మయతతో వినేవాడంటే అతని గాత్ర మాధుర్యాన్ని ఊహించుకోవచ్చు. అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ మామూలు వాడు కాదు. కిరాణా ఘరానాకు కౌస్తుభమణి వంటివారు. అతన్ని సచ్చే స్వరంకి దేవత అని అంటారు. ఇంకా డివి పలుస్కర్ వంటి వారు భూగంధర్వ గాత్రాన్ని ఆనందంతో ఆదరంతో వినేవారు. అతడంటే అభిమానాన్ని ప్రదర్శించేవారు. రసలుబ్ధులైన శ్రోతలు మధుర గాత్రానికి ఆకర్షితులు కావడం సహజమే కదా.
ఇక రెండవ గంధర్వను సవై గంధర్వ అన్నారు. సవై అంటే ఒకటిం పావు, సవ్వ అన్నమాట. అందరు గంధర్వుల కన్నా ఈ గంధర్వ ఒక పావు భాగం ఎక్కువ. సవై గంధర్వ అసలు పేరు రామచంద్ర కుంద్గోల్కర్ సౌంసి. రామచంద్ర అతని పేరు, సౌంసి ఇంటి పేరు, కుంద్గోళ్ గ్రామం పేరు. కర్ అంటే నివాసి, కుందుగోళ్లో నివసించేవాడని అర్థం. కర్ణాటకలోని ధార్వాడకు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కుందుగోళ్లో నివసించేవాడు కనుక అతను కుందుగోల్కర్ అయినాడు. అది మరాఠీ సంప్రదాయం. కర్ణాటకలో చాలా వరకు మరాఠీ సంప్రదాయాన్నే పాటిస్తారు. కట్టు బొట్టు కూడా అదే విధంగా ఉంటుంది. మరాఠీలో భావు అంటే అన్న అనే అర్థమున్నది కనుక రామచంద్రను రాంభావు అన్నారు. కనుక అతని పేరు రాంభావు కుందుగోల్కర్ అయింది. తొలుత రాంభావు శివాజీ నాటక మండల్లో సుభద్ర వేషం వేసి మెప్పించేవాడు. అప్పుడే అతన్ని సవై గంధర్వ అన్నారు. కిరాణా ఘరానాకు చెందిన ప్రసిద్ధ గాయకుడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ పట్టశిష్యుడైన తర్వాత శాస్త్రీయ సంగీతంపై మక్కువ పెంచుకున్న సవై గంధర్వ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ సంగీతాన్ని కఠోర దీక్షతో నేర్చుకున్నాడు. తన కోరికను చంపుకోలేక అప్పుడప్పుడు నాటకాల్లో నటిస్తున్నా సవై గంధర్వ శాస్త్రీయ గాయకునిగానే పేరుగాంచినాడు. గంగూబాయి హంగల్, పండిత్ భీమ్సేన్ జోషి, ఫిరోజ్ దస్తూర్, బసవరాజ్ రాజ్గురు వంటి ఈ తరం మేటి గాయికా గాయకులు సవై గంధర్వ శిష్యులే. పండిత్ భీమ్సేన్ జోషి ప్రతి సంవత్సరం తమ గురువుగారి పేరిట సవై గంధర్వ సంగీత సమారోహ అనే సంగీత కచేరీలు నిర్వహించి వివిధ ఘరానాలకు చెందిన గాయికా గాయకులను, వాద్య కళాకారులను సన్మానించేవారు. ఆ పని ఇప్పుడు పండిట్జీ శిష్యులు చేస్తున్నారు. సవై గంధర్వకు తమ యాభై ఆరు సంవత్సరాల వయస్సులో పక్షవాతం సోకింది. మంచం మీది నుండి లేవలేని పరిస్థితి. మరాఠీ నాటకరంగం దూరమైంది. గురువు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ స్వర్గస్థుడైనాడు. అంతా అగమ్య గోచరం. ఎడారిలో ఒంటరివాడైనట్లు బాధపడినాడు సవై గంధర్వ. అటువంటి సమయంలో అతని సంగీతమే అతన్ని పునర్జీవితుణ్ణి చేసింది. పక్షవాతం శరీరానికే గాని కంఠానికి కాదు గదా అని తనను తాను ఓదార్చుకొని మంచం మీదనే సంగీత సాధన చేస్తూ శిష్యులకు సంగీతాన్ని బోధిస్తూ హాయిగా గడిపినాడు. పండిత్ భీమ్సేన్ జోషి గురువుగారి సేవలో ఎటువంటి లోటు రానీయలేదు. సవై గంధర్వ మొదలే ముక్కోపి.
అందున రోగగ్రస్తుడు. అతనికి కోపం వస్తే చేతిలో ఏదుంటే అది విసిరేవాడు. ఒకసారి భీమ్సేన్ జోషికి సంగీతం నేర్పుతూ అతని నోట అపస్వరం వెలువడిందని అడకత్తెర విసిరినందువలన భీమ్సేన్ జోషి తలపై లోతైన గాయమై చాలానాళ్లు మానలేదు. అతని నుదిటిపై మచ్చ కనబడుతుంది. తమ గురువుగారు తమకందించిన అద్వితీయమైన అక్షయమైన సంగీత నిధి ముందు ఆ గాయమేపాటిదని అంటారు పండిత్ భీమ్సేన్ జోషి. గురువుగారి జయంతులు వర్ధంతులు బ్రహ్మాండంగా జరిపించే భీమ్సేన్ జోషి గురువుగారి మనుమడు శ్రీకాంత్ దేశ్పాండేకు పుత్రవాత్సల్యంతో తమ ఘరానా సంగీతాన్ని నేర్పించినాడు. పండిట్జీ మరణించిన కొన్నాళ్లకే శ్రీకాంత్ దేశ్పాండే కూడా మరణించినాడు. సవై గంధర్వ గాత్రం ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ గాత్రాన్ని పోలి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సవై గంధర్వ గానం వింటే ఖాన్ సాహెబ్ను విన్నట్లే అనిపిస్తుంది. ఈనాడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ లేడు, సవై గంధర్వ లేడు. కానీ అజరామరమైన వారి సంగీతం ఉన్నది, ఉంటుంది కూడా.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం మూడవ భాగం విన్నారు. అంశం హిందుస్తానీ సంగీతం, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.